చూడు మధుమామ కూడా వచ్చాడు చూడు.
ఏ హరిబాబు.
ఏ
ఏడవకు కన్నయ్య.
హరిబాబు.
మీ ఇగో మీరు ఏడుస్తా ఉంటే టైం అయిపోతది, ఫోన్ అయిపోతది.
మాట్లాడరా?
ఆ? వాళ్ళు ఫోన్ ఇవ్వరే.
రేపు రానన్న.
ఆ?
పర్మిషన్ కూడా ఇచ్చారు గోవర్ధన్ గురువు గారు.
ఎవరికి?
మాకే.
ఏమని?
వెళ్ళొచ్చని.
ఎవరికి? చెప్పలేదమ్మా.
వాళ్ళు మీ
మంత్
మీకు చెప్పలేదు నాన్న, మీకు కాల్ చేయలేదు.
అంటున్నారు.
ఎవరు?
చేయించారమ్మా, మీ దగ్గర అలా అంటున్నారు.
వస్తాను నే- మళ్ళీ.
మీకు కాల్ చేపియలేదు నాన్న.
ఆ! ఆ!
రేపు రా.
నాన్న రేపు చెన్నై వెళ్తున్నారు పండు.
రేపు చెన్నై వెళ్తున్నా, మీటింగ్ ఉంది.
తమ్ముడేడి?
మరి ఎప్పుడు వస్తా?
తమ్ముడేడి? మళ్ళీ అమావాస్యకొస్తాను.
వస్తా, మళ్ళీ అమావాస్యకు వస్తానమ్మా.
ఆ?
ఇరవై నాలుగు తారీఖు వస్తాను.
కన్నయ్య,
నేను, నానమ్మ.
కన్నపండు, కన్నా.
వచ్చి మళ్ళీ వాళ్ళు రానియరు.
ఆ? ఆ?
వచ్చి మళ్ళీ వాళ్ళు తీసుకెళ్ళనియరు.
ఇగో మీ దగ్గరకు వచ్చి ఆ రోజు ఇదిగో చిన్న అనిలు ఒక్క మాట నీ త-
తీసుకెళ్ళలే ఎందుకమ్మా?
ఆ.
తమ్ము తమ్ముడు కూడా నీ దగ్గర రెండు రమ్మను. కన్నయ్య నువ్వు ఇద్దరు చూడండి, ఇద్దరును.
ఉమ్.
అడ్డం పెట్టుకో, సెల్ అడ్డం పెట్టుకో. అనిలు కన్నా,
ఏం నానమ్మా?
ఇగో మనకి మీరు వేద పాఠశాలకి వెళ్ళడానికి తల్లి చెప్పారా మనకి? అవునా కాదా? అవునా కాదా చెప్పు కన్నా. మీరు అక్కడ ఏడ్చి నేను ఇక్కడ ఏడ్చి మీరు ఏడుస్తుంటే నాకు ఒంట్లో బాగోట్లేదు మరి. మీరు ఏడుస్తారా చెప్పండి. మీరు అక్కడ ఏడుస్తున్నా
నువ్వు వస్తానే ఏడు బాబు.
ఆ?
నువ్వు ఫస్ట్ వస్తాను, ఫస్ట్ కూడా రాలేదు.
మరి నాకు ఒంట్లో బాగాలేదు పండు, నాకు ఒంట్లోని జ్వరం వచ్చేసిందమ్మా.
పంపినానమ్మా.
ఆ?
బుల్లి తాత పంపు.
బుల్లితాత, బుల్లితాత ఇగో ఇప్పటి వరకు బుల్లితాత ఉండి బుల్లితాత వెళ్ళిపోయారు.
ఇప్పుడు వరకు కూర్చున్నారమ్మా.
ఇగో బుల్లితాత వస్తారు, ఇప్పుడే వస్తున్నారు ఉండు.
అని ఇది తమ్ముడు నువ్వు ఒక దగ్గర పడుకుంటున్నారా? నీ పక్కన పడుకోవట్లే తమ్ముడు?
ఉమ్.
ఏ?
ఏమ్మా?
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 అన్ని బ్యాచ్ వైజే.
బ్యాచ్ వైజా?
ఎందుకు పడు?
ఎక్కడ ఎక్కడ పడుకున్నా నీ తమ్ముడు ఎక్కడ పడుకుంటున్నాడు?
శ్రీనివాస్ గురువు గారికి చెప్పాను కదా నేను, చె- చెప్తా అన్నారు కదా, ఇద్దరు పక్కన పడుకోవచ్చు అన్నారు.
అనలేదు నాన్న,
ఆ?
నాకేం చెప్పలే.
అవునా?
నానా కన్నయ్య,
రేపు తాతనొచ్చి తీసుకెళ్ళమన్నామా.
కన్నయ్య
నానమ్మ.
మాట్లాడవా? మీరు మాట్లాడితే నాకు జ్వరం తగ్గుతుంది మరి. మీరు మాట్లాడితే నాకు జ్వరం తగ్గుతుంది. మీరు ఏడిసారనుకో నాకు జ్వరం ఎక్కువైపోతుంది మరి. నాకు జ్వరం ఎక్కువైపోవాలా చెప్పండి పోనీ. ఆ? చెప్పు, ఎక్కువైపోవాలా నాకు జ్వరం?
నానమ్మ లేదు నానమ్మ, రేపు పంపే బళ్ళు.
గో నాన్నేమో మీటింగ్కి వెళ్తున్నారు, తాతయ్యేమో వైజాగ్గా
వస్తారు. ఇగో ఇరవై నాలుగుకి చిన్న ఇరవై నాలుగుకి అమావాస్యకు వస్తారు ఆ రోజు.
అమావాస్యకే వస్తావు.
ఎన్ని రోజులు ఆగాలి నానమ్మ?
ఏడవద్దు నాన్న, ఏడ. మీరు వేదం నేర్చుకోవాలనుకుంటున్నారా లేదా? జేజమ్మకి మనం మాట ఇచ్చామా లేదా?
ఎన్ని రోజులు ఆగాలి నానమ్మ?
ఆ?
ఎన్ని రోజులు? ఐదు రోజులే అన్నాము.
ఏటమ్మా
ఐదు రోజులు అన్నా మరి.
అర్థం కావట్లేదమ్మా.
ఆ, ఐదు రోజులు ఆగాం. ఇంకా ఫిఫ్టీన్ డేస్ ఉన్నాయి నానమ్మ. అవునమ్మా.
అవునమ్మా పండు, ఇదో ఏడవద్దు, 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 ఏడవకుండా మాట్లాడండి. ఉన్న ఐదు నిమిషాలు మాట్లాడండి రా, మంచిగా మాట్లాడండి రా.
ఏడిస్తే
ఆ? మంచిగా మాట్లాడండి నాన్న మీరు. ఇగో బుల్లి తాత వస్తున్నారు చూడు, వాష్రూమ్కి వెళ్ళారు, ఇప్పుడే వస్తున్నారండి బుల్లి తాత. ఆ? ఇగో
మరి ఎప్పుడు తీసుకెళ్తున్నానమ్మా?
ఇగో సమ్మర్, ఇగో న- చూడు నాన్న, సమ్మర్ హాలిడేస్ వస్తాయి, మనం ఎక్కడికి వెళ్దాం ఈసారి సమ్మర్ హాలిడేస్ కి?
ఏమొద్దు.
ఆ?
ఎప్పుడు తీసుకెళ్తాం?
ఈసారి సమ్మర్ హాలిడేస్ కి ఎక్కడికి వెళ్దాం చెప్పు? ఎక్కడికి వద్దా?
తాత వచ్చారు.
ఇంకా చాలా టైం ఉంది.
ఆ? ఏటమ్మా?
సమ్మర్ హాలిడేస్ ఇంకా చాలా టైం ఉంది.
మరి ఉంది మరి అప్పటి వరకు ఈ లోపల మీరు కొంచెం వేదం నేర్చుకోవాలా మరి?
నాకు ఆల్రెడీ స్టార్ట్ అవుతుంది.
ఆ? అగో బుల్లి తాత వచ్చాడు చూడు.
ఓయ్! ఒరేయ్! ఒరేయ్ పిలకలు పెరిగాయరా ఎనకాల?
అగో అగో బుల్లి తాత వచ్చాడు చూడు, బుల్లి తాత.
ఒరేయ్ మీ పిలకలు రోయ్. ఓయ్ అదేంటి బాగున్నాయి రెండు బొట్లు.
కన్నా కన్నయ్య,
ఇది నామం పోయింది బాబాయ్, నామం బాగానే ఉంది.
కన్నా కన్నయ్య, ఇక తమ్ముడు అగో చూడు, బుల్లి తాత చూడు.
తమ్ముడిని చూపి హనీ.
ఒరేయ్ బాగుందిరా నీ నామం. కన్నయ్య.
కన్నా
ఒరేయ్ భోంచేసారా?
రేపు వచ్చి తీసుకెళ్ళు తాత. తాత రేపు వచ్చి తీసుకెళ్తా.
ఆ?
రేపు వచ్చి తీసుకెళ్తా గోవర్ధన్.
బుల్లి తాత వచ్చి
ఒరేయ్ బొట్టు తీసారా?
వచ్చేసింది.
వచ్చి తీసుకెళ్ళి తాత.
రో వచ్చి తీసుకెళ్తా తాత.
ఆ! తీసుకెళ్తాం రా. మీ సార్‌తో మాట్లాడాం రా.
గోవర్ధన్ గురు.
మీ సార్‌తో మాట్లాడితే మీ సార్ అన్నారు, ఇక్కడ కన్నయ్య గాడు అన్ని గాడు సరిగ్గా చెప్పట్లేదు మేము చెప్పినవి.
ఆహా, గోవర్ధన్
ఆ! బెబ్బెబ్బే అంటున్నారు ఆళ్ళు.
గోవర్ధన్ గురు గారు పర్మిషన్ ఇచ్చారు.
ఎవరిచ్చారు గోల్డెన్ గురువు గారు?
ఇచ్చారన్నా.
ఇచ్చారు కాదయ్యా.
ఇచ్చారు.
మరి మీరు ఇంకా చదువుకుంటే ఫుల్‌గాను అప్పుడు పంపిస్తారు. ఆ!
అన్నం తిన్నారా?
తిన్నారా? ఏం తిన్నారు?
ఈరోజు ఏం ఏం కూర చేశారు?
అన్నం తిన్నారా నాన్న? అగో మధు మధుమామ చూడు, అగో మధుమామ చూడు.
బాబు తిన్నారా?
అగో మధుమామ చూడు. మామని పిలు, మధుమామలో పలకరిస్తాడు
రేపు ఎప్పుడు వెళ్తావు నాన్న?
రేపా? రేపు మధ్యాహ్నం వెళ్తున్నాను.
అయితే పొద్దున్న రా నాన్న.
అ- అమావాస్యకి వస్తానులే అమ్మా. నేను గోవర్ధన్ గురితో మాట్లాడాను.
ఏ వద్దు.
ప్లీజ్ నాన్న.
అంటే ప్లీజ్ అనకు అమ్మా, అర్థమైందా? వస్తాం ఆ రోజు చూడ్డానికి వస్తాం, సరేనా?
ఫోర్ డేస్ నాన్న.
ఇక్కడే ఉన్నాం కదా! పక్కనే ఉన్నాం కదా!
పక్కనేనా ఉన్నది?
పక్కన
ఆ? ఏమ్మా?
మూడు రోజే.
ఏడిస్తే ఫోన్ చేయించడానికి.
మరి అదే నేను అంటున్నానా?
మీరే గురు.
మరి మీకు తెలుసు కదా, తెలిసినప్పుడు మీరు మీరు నాతో ఎంత కంఫర్ట్గా ఉంటే నేను మీతో అంత కంఫర్ట్గా ఉంటాను. మీకు చెప్పాను, నేను గురుగారు కాదు అన్నయ్యలా చూసుకుంటా అని చెప్పి. మీరు ఏడ్చారంటే నాకు మళ్ళీ పంపుద్ది కాదు, ఎందుకంటే మీరు ప్రతిసారి ఏడ్చారంటే అక్కడ పేరెంట్స్ బాధపడతారు. ఇప్పుడు నేను వాళ్ళని సంతోష పెట్టుకుని మిమ్మల్ని సంతోష పెట్టడం కోసం మీరు ఏడుస్తున్నారంటే ఇద్దరు బాధపడతారు. నాకు అది నచ్చదు.
ఎందుకు నాన్న?
ఇరవై ఐదుకి వస్తాం అమ్మా చూడ్డానికి, ఇరవై నాలుగుకి వస్తాం
ఇరవై నాలుగు.
పొద్దున్న నాన్న.
చూడ్డానికి, సరేనా?
వచ్చే వారం అంతే, సరేనా?
వచ్చే వారమే తల్లి.
పొద్దున్న నాన్న, పొద్దున్న
వచ్చే వారమా?
ఎన్నో లేదమ్మా.
నాన్న.
ఎక్కడ సిక్స్ డేస్ ఉంది.
ఖాళీగానే ఉంటావు కదా.
ఏమ్మా?
కదయ్యా ఉంది.
మీరేం నేర్చుకున్నారు ఇంతకీని?
పొద్దున్న నాన్న.
కన్నపండు, మీరేం నేర్చుకున్నారు? ఏం నేర్చుకున్నారు మీరు?
ఇంకా రాలేదు నాన్నమ్మ అది.
మరి, మరి రాకుండా ఇంటికి మనం తీసుకెళ్తే గురువుగారు అంటారు, ఏమి రాకుండా ఎలా తీసుకెళ్లారు?
ఆ! ఎలా పంపించారు అంటారు కదా!
అయితే మీరు అయి- కాదు కన్నయ్య,
నన్ను అట్లాగా
కన్నా ఒకసారి నాకా చూడు కన్నా.
నాన్న పర్మిషన్ ఇచ్చిన తర్వాత ఏమైంది నాన్నమ్మ?
క- క- కన్నపండు ఒకసారి చూడు.
నేర్చుకున్నాను.
కన్నా, కన్నయ్య, ఇగో చూడు.
ఏం
అప్పుడు గురువు గారు అంటారు, మీ పిల్లలకి ఏమి రాలేదు, అయితే మీరు వేద పాఠశాల ఎందుకు పంపించారు, మీరు ఇంటికి మీరు తీసుకుపోండి అంటారు. తెచ్చేసైనా ఇంటికి మీరు వేదం నేర్చుకోరా?
వచ్చేసాను.
జేజమ్మకి
నిజంగానే నాన్న
కొన్ని వచ్చేసాయి.
పర్మిషన్ ఇచ్చారు నాన్నమ్మ.
కాదు నాన్న, పండు విను, ఒక మాట వినండి, నా మాట వింటారా లేదా మీరు?
కొన్ని వచ్చేసాయి.
ఆ? మీరు మీరు ఏ- ఏడుస్తాను అంటేనే నేను ఇంక రాను కూడా రాను, మరి మీ ఇష్టం మరి. ఆ? మీరు సరదాగా కబుర్లు చెప్పాలి, మీరు సరదాగా కబుర్లు చెప్పాలి. ఏం జరిగే
నానమ్మ ఐదు రోజులు.
ఆ?
నా- ఫస్ట్ ఐదు రోజులు అన్నావు నానమ్మ, తర్వాత ఎన్ని రోజులు అంటున్నావు?
మరి నాకు మరి నాకు ఒంట్లో బాలేదు కదా! మీరు ఏడుస్తేనే అగో నాకు ఒంట్లో బాగోట్లేదు. ఇగో చూడు ఎంత దూరం మీరు.
మధు మామ పంపినానమ్మా.
ఆ?
వాళ్ళ పనులు ఉండవారా
బుల్లి తాతని పంపినాను. బుల్లి తా అమ్మా!
నానమ్మ? రేపు బుల్లి తాతను పంపినానమ్మ.
అగో బుల్లి తాత ఇక్కడే ఉన్నాడు.
ఎప్పుడు ఎల్లుండా? సండే పూట
రేపు.
ఫ్రైడే కదమ్మా.
రేపు ఫ్రైడే కదా బాబు.
సరే ఎల్లుండిరా.
వద్దు.
ఏయ్
సండే పూట. సండే పూట చూద్దాంలే. మీ మీ గురువు గారితో మాట్లాడతానుగా నేను. మాట్లాడి నీకు చెప్తాను.
వచ్చి మాట్లాడు.
సరేనా? ఆ! నేనొచ్చి మాట్లాడతాను.
మాట్లాడుతుంది సరే.
మరి మీరు మామూలుగా సరదాగా మాట్లాడండి కాసేపు మరి.
ఈరోజు ఇంతకీ ఏం తిన్నారు? కూర అన్నంలో ఏం చేశారు?
తిన్నారా? భోంచేసారమ్మా?
రావాలి తాత సండే.
ఆ!
మీ మీరేం మాట్లా మీరు మాట్లాడండి
ఇంతకీ భోజనం చేసావా?
ఆ, నువ్వు రావాలి సండే.
సరదాగా.
ఆ! వస్తానులే గానీ ఏం తిన్నారు ఈరోజు?
అదే ఏం తిన్నారమ్మా?
కంపల్సరీ.
ఏం తిన్నావయ్యా అంటే?
మీ ఫ్రెండ్ ఆ?
బెండకాయ కూర పప్పు.
ఆ!
బెండకాయ కూర పప్పు.
ఆ!
హ్మ్.
తమ్ముడు ద గబగబ తింటున్నాడా తమ్ముడు?
ఉమ్,
కన్నయ్య?
ఒరేయ్! మీ మీ బావగారు కూడాను వేదం నేర్చుకుంటాడు రోయ్.
ఒరేయ్!
తెలుసా?
నిహాను, విహాను వస్తారంట్రా. కార్తీక్ మామాళ్ళ కొడుకు విహాన్ ఉన్నాడు కదా!
ఉమ్.
నానమ్మ కొడుతున్నాను నానమ్మ ఇక్కడ.
ఆ! ఎవరే?
ఎవరు కొడుతున్నారే?
గురువుగారికి అగో మీ గోవర్ధన్ గురువు గారికి చెప్పండమ్మా.
ఆ!
అమ్మా!
చెప్పండి కొడుతున్నారని చెప్పండి.
వైద్య గారికి చెప్తున్నా.
ఆ! మీ పక్కన గురువుగారు ఉన్నారు కదా! గురువుగారండి ఇలాగా కొ కొడుతున్నారండి వీళ్ళు అని చెప్పండమ్మా.
నోట్లో
ఏమ్మా? చెప్తే గురువుగారు?
తాత సన్ తాత సండే రా తాత.
ఆ! వస్తాను. వస్తాను.
తాత సండే రా తాత.
వస్తాను. వస్తాను. వచ్చి మీ గురువుగారితో మాట్లాడతాను.
ఆ! ఇప్పుడు బావుంది. కరెక్ట్‌గా ఇప్పుడు కనబడుతున్నారు.
ఆ! ఇప్పుడు బాగుంది నాన్న.
ఇప్పుడు కనబడుతున్నారు చక్కగా నిద్రను. ఆ!
తిన్నావా కన్నా?
ఇక మళ్ళీ కన్నయ్య మా అక్క పక్కకెళ్ళిపోతున్నావు నువ్వు. ప కనబడు నువ్వు.
తాత.
అరే మీ ఫ్రెండ్స్ ఉంటారా పక్కన పక్కన?
ఆ!
కాసేపు కాసేపమ్మా. ఒరేయ్ కన్నయ్య!
తాత సండే రా తాత.
కన్నయ్య!
ఆ!
సండే రావాలి తాత కంపల్సరీ.
కన్నయ్య!
నానమ్మకి ముద్దు పెట్టు మరి. కన్నా పండు నువ్వు పెట్టు.
కన్నయ్య! ముద్దు ముద్దు.
సరిగ్గా రా.
మ మ మ మరి ముద్దు
ఏడవకూడదు.
నానమ్మ సండే రా నానమ్మ.
అమ్మా! సరే నాన్న వస్తాను. మరి మన ఇంట్లో పదహారు కలశాల పూజుంది.
తాతనే పంపినాను.
తాత పంపి.
మరి తాత మరి తాత ఉండొద్దా? పదహారు కలశాల పూజకి తాత ఉండొద్దా?
సర్లే.
వస్తానులే నాన్న.
అయితే సాటర్డే ఉంటారా?
ఆ?
లేదు సండే వద్దాంలే సండే.
సండే చూద్దాంలే సరేనా?
సాటర్డే.
సాటర్డే.
హ్మ్. వీలైతే నేను త తీసుకొద్దాంలే చూద్దాం. సరేనా?
ఉండు.
ఇటు అండి. లేదు.
ఉండు.
సాటర్డే ఎక్కడ?
ఏంటి నాన్న?
ఆటలు రమ్మన్నానమ్మా.
కన్నయ్య నాకు ముద్దు పెట్టలేదు. కన్నా, కన్నా నాకు ముద్దు పెట్టలేదు.
నా
నేను చెప్తానని చెప్పి
పెట్టు, ముద్దు పెట్టు.
నానమ్మ గురువు గారు చెప్తారంట ఎప్పుడు రావాలో.
ఆ!
సరే. సరే.
గురువుగారు చెప్తారా?
ఆ!
నేను వంశీ గురువు గారిని నేను అడుగుతాలే సరేనా?
సరే.
గురువు గారు మాట్లాడి
నేను వంశీ గురువు గారితో మాట్లాడతాలే.
ఉమ్.
మాట్లాడండి, మాట్లాడండి.
నాన్న శుభ్రంగా తింటున్నారా హనీ?
ఆ తింటున్నాం నానమ్మ.
నాన్న తింటున్నా తమ్ముడు.
చెప్పండి, ఏం నేర్చుకున్నారో చెప్పండి.
తమ్ముడు, తమ్ముడు, హనీ కన్నా, కన్నయ్య,
ఇంతవరకు ఏం నేర్చు- ఏం నేర్చుకున్నారు చెప్పండి.
కన్నా.
కన్నయ్య,
ఏం నానమ్మ?
కన్నయ్య,
ఏం నానమ్మ?
కడుపు నిండా తింటున్నావా?
ఆ తింటున్నా నానమ్మ.
ఫాస్ట్‌గా ఇప్పుడు?
సరిగ్గా తినట్లేదా? తింటున్నాడా చెప్పు నాన్న, మా అమ్మ కదూ.
ఉమ్, హ్యాపీగానే ఉంటున్నాం నానమ్మ.
తమ్ముడు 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 ఆ?
గురువు గారు చూసుకుంటున్నారు.
నానమ్మ సాట్ గురువు గారు చెప్పినప్పుడు రానానమ్మా.
అలాగే సరే.
అలాగే.
కాదు, నువ్వు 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 మంచిగా తింటున్నావా చెప్పు.
వస్తాను నాన్న. పక్కన వస్తానులే.
తినట్లేదా? మంచిగా తినట్లేదా? ఎందుకే? ఆ? ఎందుకేమ్మా నచ్చట్లేదా? గబగబ తింటున్నావా లేదా? ఆ? ఇంట్లో లాగా టీ ఆ టీ ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళిపోతున్నావా? అవును, టీవీలో ఏం చూస్తున్నారమ్మా మీరు? సినిమా చూస్తున్నారా?
అరే టీవీ చూస్తున్నారంటమ్మా.
పెట్టలేదు నానమ్మ.
ఈ టీవీలో ఏం చూస్తారా మీరు?
రోజు పెట్టారు నానమ్మ, స్పోర్ట్స్ డే అప్పుడే.
ఆ! ఎప్పుడమ్మా?
Sports day.
Sports day అప్పుడా?
స్పోర్ట్స్ డే అప్పుడే.
ఇట్లా పెట్టారు,
స్పోర్ట్స్ డే అప్పుడు ఏం ఆడుకుంటారే బంగారమా?
పెట్టారు.
ఉమ్, ఉమ్.
మధ్యాహ్నం బొమ్మలు చూపించారు.
హనీ, హనీ బాబు,
పైన కూర్చున్నప్పుడు
హనీ,
కడుపు ఆ, ఏం నానమ్మ?
అరటిపండు అది తినట్లేదు కదా?
వాళ్ళే పెడుతున్నారు నానమ్మ.
అరటిపండు తినకమ్మా. ఆ? ఏటమ్మా అరటిపండు తినకు.
ఉమ్.
ఏయ్, చాక్లెట్ పెడుతున్నారు ఏమిట్రా మీకు?
గురువు గారు చెప్పిన రోజు రన్ నానమ్మ.
అలాగే సరే అమ్మా.
అలాగే అలాగే గురువు గారితో మాట్లాడి వెంటనే వచ్చేస్తాం.
మీ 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 గురువుగారు ఎప్పుడు రమ్మంటే మేము అప్పుడు వచ్చేస్తాం, సరేనా?
ఆ.
మరి ఏడవద్దు మీరు మరి, సరేనా?
ఏడవకూడదు నాన్న.
గురువు గారికి చెప్పొద్దు నానమ్మ, మాకు వీలు కదని.
ఆ, మేము అనం నాన్న.
ఆహా! మీ గురువు గారికి ఎందుకంటావమ్మా? <chuckles>
అరే మీ గురువు గారు చెప్తే చాలరా, వెంటనే వచ్చేస్తాము.
గురు ఆ!
మీ గురువుగారు చెప్పారనుకో రెక్కలు కట్టుకొని వాలిపోతాం. ఆ? నవ్వండి ఒకసారి, ఇద్దరు కలిసి నవ్వేయండి.
బాయ్ నానమ్మ.
ఆ! ఆ!
ఇద్దరు కలిసి నవ్వేయండి అమ్మా.
ఇద్దరు కలిసి నవ్వండమ్మా.
నవ్వేయండి, నవ్వే నవ్వే నవ్వ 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 నవ్వాలి నవ్వాలి
తమ్ముడిని చూసుకో హనుబాబు.
నవ్వాలి నవ్వాలి నవ్వ
ఆ,
ఆ?
నవ్వాలి నవ్వాలి నవ్వాలి.
జాగ్రత్తగా చూసుకో తమ్ముడిని.
పండు నవ్వాలి, పండు నవ్వాలి.
నానమ్మ.
నవ్వాలి కన్నా, నవ్వమ్మా నవ్వు.
ఏ తమ్ముడు తినకపోతే చెప్పు హనీ.
పైకి వెళ్ళి మంచి పచ్చడి తీసుకురా. మూడు నాలుగు పచ్చళ్ళు ఉంటాయి కదా, మంచి తీసుకున్నా, లేదంటే కంపులో తిను.
సరే నానమ్మ.
ఏటమ్మా? ఏటమ్మా?
సరే నానమ్మ, బాయ్.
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 తమ్ముడు చెప్పి
తమ్ము తమ్ముడేడు తమ్ముడు బాయ్ చిన్న.
కన్నా.
ఇద్దరు అరే నాన్న ఇద్దరు కొద్దిగా దూరంగా ఎళ్ళండి ఒకసారి చూద్దాం. ఇద్దరిని ఒకసారి చూద్దాం.
ఇద్దరు ఇద్దరు
ఆ! నాన్న ఒక్కసారి దూరంగా.
ఒక్కసారి ఒకసారి అలాగా ఇంకా కొంచెం.
ఇద్దరు ఇద్దరు పక్కన నించోండి తల్లి ఒక్కసారి చూస్తామమ్మా. ఆ!
నా కన్న తల్లి, నా పండేడి, నా పండేడి మీరా?
ఓయ్, బాగున్నారు రోయ్ కన్నయ్య అనుకుంటున్నావు.
పోనీలే. ఇద్దరు బాగున్నారు.
ఇద్దరు బాగున్నారు రోయ్.
సరే నానమ్మ, బాయ్.
సంతోష్ తల్లి. హనీ Honey honey కన్నా, హనీ
Bye.
ఆ,
కన్నయ్య ఒక్క మాట ఒక్క మాట. హనీ కన్నా, ఇగో సంతోష్ తల్లి చెప్పారు, అరవింద్ బాబుకి హోమాక్షిత్కి ఇద్దరికిని దీర్ఘాయుష్మాన్ భవ శతాయుష్మాన్ భవ అని అమ్మ దీవించి మంచి వేదాధ్యాయం మంచి అవుతారంట, మీరు వేదం మంచి నేర్చుకుంటారంటమ్మా.
ఆ,
ఆ ఆ తల్లికి దండం పెట్టుకోండి. ఏమ్మా జోజమ్మకి మొలతాడున్నదా?
ఆ.
ఆ.
గురు పౌర్ణమి శుభాకాంక్షలు నానమ్మ.
నీకు నాన్న.
గురు పౌర్ణమి.
మీ గురువులందరికీ మా తరపున చెప్పు నాన్న. మీ గురువు గారులందరికీ, ఆ వాళ్ళందరికీ మా తరపుని గురు పౌర్ణిమ శుభాకాంక్షలు అని చెప్పండి అమ్మా మీ గురువులందరికీ, సరేనా?
ఉమ్,
పండు, నా చిన్న పండు, కన్న పండు, మా హనీ తల్లులు, మా బంగారు తల్లులు అమ్మా.
నానమ్మ. ఉమ్, సరే నానమ్మ. గురువు గారు చెప్పినప్పుడు రా నానమ్మ, సరేనా?
తప్పకుండా అమ్మా, తప్పకుండానే, తప్పకుండా ఏడవద్దు.
ఉమ్, బాయ్ నానమ్మ.
Bye. Bye. Bye.
Bye.
పడుకోవడానికి టైం అవుతుంది, బాయ్ నానమ్మ.
Bye. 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 <laughs> Bye.
Bye కన్నా.
Bye. Bye.
Bye తల్లి.
అమ్మా జై శ్రీమన్నారాయణ అమ్మ.
ఆ! నమస్కారం.
సంతోషం అండి.
చాలా
ఒక దగ్గర.
ఏం లేదు, పిల్లలతో మాట్లాడించడం ఇబ్బంది ఏం కాదు, కానీ మాట్లాడిస్తే వాళ్ళు మళ్ళీ ఏడుస్తారని అదొక్క ఫీలింగ్ తో తప్ప, లేదంటే
సంతోషం. ఏ ఏ ఏం లేదు బాబు, కొంచెం మాకు ఏంటంటే
నేను మేము మీకు పక్కనే ఉండేది, మేము బాలాపూర్ లోనే ఉండేది నేను.
అవునా బాబు?
ఆ, అవును.
కొంచెం ఇలాగ కొంచెం మాకు మాట్లాడిస్తే మాకు వాళ్ళకి కొంచెం భ్రమ తీరుతారు, మాకు భ్రమ బె- బెంగ తీరుతుందమ్మా.
నేను actually two three two three times మాట్లాడిద్దామని try చేసాను, కాకపోతే వీళ్ళు ఏడుస్తున్నారంటే అది ఇంకా కొంచెం ఇబ్బంది అవుతుంది.
మీ మీరిలా దగ్గరుండి కొంచెం చేయించండి నాన్న, మాకు కన్ను కదూ.
లేదు లేదు.
ఆ!
ఖచ్చితంగా నేను ఇప్పుడు నేను వాళ్ళ గురువుగారిని నేనే గనుక ఏదున్నా నేను చూసుకుంటాను.
చూసుకో నాన్న.
ఆ!
మాయ్ మా ఆయుష్ కూడా పూసుకొని చల్లగా ఉండండయ్యా.
చూసుకుంటాను.
నా బిడ్డల్ని చల్లగా చూడండి బాబు.
ఆ! లేదు లేమ్మా.
ఆ!
ఖచ్చితంగా. వాళ్ళకి నేను ఫస్ట్‌లోనే జెప్పాను.
ఎందుకంటే
నేను మీకు గురువుగారిలాగా గాదు, ఒక అన్నయ్యలాగా ఉంటాను. మీకేమి ఇబ్బందున్నా నాకొచ్చి చెప్పుకోండి. నేను మీకు అన్నయ్యని అని జెప్పాను.
అగో వాళ్ళేమి ఎవ వాళ్ళెవరో కొడుతున్నారని అదే ఏడుస్తున్నారయ్యా.
అహా! లేదు లేదు. అయిపోయింది. ఇవాళ మార్నింగు నిన్న గూడా ఒకసారి వాళ్ళకి చెప్పాను. కొట్టే కొట్టే వాళ్ళకి ఆ ఇద్దరు పిల్లలకి జెప్పాను గూడా.
బాబు ఒక్క మాట ఏం లేదు. ఆ పిల్లలు వాళ్ళు మా చిన్నోడికి ఎక్కువేంటంటే వాళ్ళ నాన్న దగ్గర గాని, మా దగ్గర గాని పడుకోవడం అలవాటు.
మస్-
ఇప్పుడు వాళ్ళ అన్నయ్య కదా పక్కన కొంచెం వాళ్ళు కొంచెం అలవాటయ్యే వరకు ఇద్దరిని ఒక దగ్గర పడుకోబెట్టండి నాన్న. ఏం అన్య అన్య- అన్యథా భావించకండయ్యా నేను చెప్పిన మాటలు.
అమ్మ! ఆ! ఆ! పర్లేదమ్మా. నేను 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 నాకు అది అంతే ఉంటుందిలెండి.
ఆ!
మేము గూడా ఆ!
<chuckles>
నేను ప- నేను జెప్తాను. నేను ఎలాగైనా గాని దాన్ని నేను మా నేను మారుస్తాను.
ఎందుకు ఎందుకంటే ఇది మీరు తీర్చలేని కోరిక కాదు. ఇది మీరు తీర్చేయగలిగేదే.
ఆ! లేదు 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 లేదు.
ఆ!
నేను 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 తీరుస్తానమ్మా. నాకు నాకు అలవాటుంది. నేను నేను పర్లేదు నాకేమి ఇబ్బంది లేదు.
అ- అలాగే నాన్న.
చూసుకుంటాను. వాళ్ళు బాధపడకుండా చూసుకునే బాధ్యత నాది. కాకపోతే మీరు మాత్రం వాళ్ళని ఎప్పుడైనా సరే వాళ్ళేది జెప్తే ఆ! సరే అని జెప్పండంతే. మీరు ఇవాళ రమ్మంటే ఆ! ఇవాళ వస్తున్నామని జెప్పండి అంతే తప్ప ఇంక మీరేం జెప్పొద్దు.
సరే నాన్న.
నేను రాము అని జెప్తే వాళ్ళు మళ్ళీ ఏడుస్తారు. మీరు వస్తున్నామనే జెప్పండి.
సరే. అదే మాకు మాకంటే ది చ- తెలీదు కదా!
నేను చూసుకుంటా తర్వాతది. ఇప్పుడు కనీసం ఒక ఫిఫ్టీన్ డేస్, ఫిఫ్టీన్ డేస్ నుంచి నేను ఎంగేజ్ చేస్తూనే వస్తున్నా వాళ్ళని. మీరు ఇవాళ వస్తాము వాళ్ళ ఆహ్, నెక్స్ట్ డే వస్తారు అని మీరు జెప్తున్నారు అన్నారట వాళ్ళు. సో, నేను దాన్ని ఎంగేజ్ చేస్తూనే ఉన్నా. మీరు ఏడవకుండా ఉంటే నేను జేస్తాను. నేను జేస్తాను. నేను ఒక ఫోర్ డేస్ నుంచి వాళ్ళు అసలు ఏడుపు మొత్తం పూర్తిగా బంద్ జేశారు.
అదే నాన్న.
అసలు ఏడుపు ఏడుపు లేదు.
ఓకే.
అంటే కొంచెం పిల్లల్ని ఎలా మోటివ్ చేసుకున్నా మాకు తెలుసు గనుక అది
అదే అంటే మాకు అలవాటు లేదు కదమ్మా! మాకు అలవాటు లేక ఇదే ఫస్ట్ టైమ్ మేము పంపించడం.
అదే. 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 ఆ!
అది మాకేంటంటే ఇగ పొద్దున్న సాయంకాలం నుంచి అలాగా పూజ కూడా చేసుకోకుండా అలా కూర్చున్నాం పిల్లలు చేస్తా చేస్తారని.
ఆ! అదే. ఆ! అవును. ఆ! ఆ!
అదే అమ్మా.
లే మాకు ఏంటంటే ఇప్పుడు ఈ మార్నింగ్ టైమ్‌లో మిగతా పిల్లలందరూ ఉంటారు. ఆ టైమ్‌లో ఒకరికి జేయిస్తే మిగతా వాళ్ళందరూ ఫీల్ అవుతారని జెప్పేసి మేము ఎవ్వరికీ తెలియకుండా విడిగా జేయిస్తాం అంతే.
సంతోషం నాన్న. చ- చాలా చాలా సంతోషం నాన్న.
అమ్మ. ఆ! అమ్మ.
కొంచెం ఇలా అప్పుడప్పుడు చేయిస్తుండండయ్యా. ద- మర్చిపోను.
సెక్యూరిటీకి ఫోను జెయి. ఆ పిల్లల్ని ఎవరికి జెప్పొద్దని జెప్పి ఫోను మాట్లాడామని జెప్పు. మళ్ళీ బాగోదు. సరే అమ్మా. ఎప్పుడైనా మీకేమైనా ఉంటే ఈ నంబర్‌కి నాకు కాల్ చేయండి.
హ్మ్.
నేను తర్వా- ఒకవేళ అప్పుడు లిఫ్ట్ చేయకున్నా తర్వాత నేను జూసుకొని లిఫ్ట్ చేస్తాను. ఏమన్నా ఉన్నా గాని నేను జెప్తాను.
తప్పకుండానమ్మా. తప్పకుండా. నేను వాళ్ళ నానమ్మనమ్మా.
హ్మ్. అమ్మ.
నేనిగో ఈ బాబు నా కొడుకు.
అమ్మ. ఆ!
ఇగో ఆళ్ళమ్మ, పిల్లలమ్మ.
ఓకే. అమ్మ, అమ్మ. జై శ్రీమన్నారాయణమ్మ.
ఇగ నా తమ్ముడయ్యా. ఇంకో తమ్ముడు.
హ్మ్. జై శ్రీమన్నారాయణ. అమ్మ జై శ్రీ
జై శ్రీమన్నారాయణ.
ఆ! జై శ్రీ
శుభరాత్రి బాబు.
అమ్మ స్- ఓకే.
మరి అదే.